అవినీతికి పాల్పడితే ఎంతటి వారైనా సరే శిక్ష అనుభవించాల్సిందే. అవినీతి ఆరోపణలు వచ్చాయంటే చాలు ఎవరైనా సరే విచారణకు హాజరు కావాల్సిందే. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే అవినీతికి పాల్పడిన వారు చిన్నా చితక ఉద్యోగులు, ఉన్నతాధికారులు మాత్రమే కాదు, ఆఖరికి సీఎం అయినా సరే శిక్ష నుంచి తప్పించుకోలేరని రుజువవుతోంది. ఇప్పటి వరకు అవినీతి ఆరోపణలతో అరెస్టైన సీఎంలు, మాజీ సీఎంలు ఎవరు? జైలు శిక్షను అనుభవించిన ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులపై వచ్చిన ఆరోపణలేంటి?
ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేసింది. ఢిల్లీ మద్యం పాలసీ రూపకల్పనకు సంబంధించిన అవినీతి కేసులో కేజ్రీవాల్ను అరెస్ట్ చేసింది ఈడీ. దీంతో ముఖ్యమంత్రి పదవిలో ఉండగానే అరెస్టైన తొలి సీఎంగా అరవింద్ కేజ్రీవాల్ నిలిచారు. గతంలో పరువు నష్టం కేసులో కేజ్రీవాల్ జైలుకు వెళ్లారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అవినీతిపరుడు అంటూ అరవింద్ కేజ్రీవాల్ సంచలన ఆరోపణలు చేశారు. దీంతో కేజ్రీవాల్పై నితిన్ గడ్కరీ పరువు నష్టం దావా వేయడంతో ఆయన జైలుకు వెళ్లాల్సి వచ్చింది. కేజ్రీవాల్ మాదిరిగానే ముఖ్యమంత్రులుగా పనిచేసి అవినీతి కేసుల్లో ఇరుక్కున్నవారు, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న నేతలు చాలా మందే ఉన్నారు. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో పలు రాజకీయ పార్టీలకు చెందిన కీలక నేతలు ఉన్నారు. వారిలో కొందరు అరెస్టై జైలు జీవితం గడుపుతుంటే మరికొందరు బెయిల్పై బయటకు వచ్చారు. ఇక ఇంకొందరిపై ఆరోపణలు రుజువు కావాల్సి ఉంది. గతంలో పలు రాష్ట్రాలకు సీఎంలుగా పనిచేసిన వారిపై ప్రస్తుతం న్యాయస్థానాల పరిధిలో పలు కేసులు ఉన్నాయి. బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేసిన లాలూ ప్రసాద్ యాదవ్, తమిళనాడు ముఖ్యమంత్రిగా పనిచేసిన జయలలిత, జార్ఖండ్ ముఖ్యమంత్రులుగా పనిచేసిన మధు కోడా, హేమంత్ సోరెన్, హర్యానా సీఎంగా చేసిన ఓం ప్రకాష్ చౌతాలా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం చంద్రబాబు నాయుడు వంటి వారు పలు కేసుల్లో జైలుకు వెళ్లి వచ్చారు. 1996లో డిసెంబర్ 7న దివంగత తమిళనాడు మాజీ సీఎం జయలలిత అరెస్టయ్యారు. కలర్ టీవీల కొనుగోళ్లలో అవకతవకలకు సంబంధించిన కేసులో జైలుకు వెళ్లి వచ్చారు జయలలిత. నెల రోజుల పాటు జైలులో ఉన్న జయలలిత ఆ తర్వాత బెయిల్పై బయటకు వచ్చారు. 2014లో ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో జయలలితను కోర్టు దోషిగా తేల్చింది. దీంతో రెండోసారి జయలలిత జైలుకు వెళ్లాల్సి వచ్చింది. 2016లో జయలలిత ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. అయితే జయలలిత మరణించే వరకు తమిళనాడు సీఎంగా పనిచేశారు. 1991 నుంచి 1996, 2001లో కొంతకాలం, 2002 నుంచి 2006 వరకు కూడా ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించారు జయలలిత.
తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత కరుణానిధి గతంలో ఒకసారి అరెస్టయ్యారు. చెన్నైలోని ఫ్లైఓవర్ల నిర్మాణంలో కరుణానిధి అవినీతికి పాల్పడ్డారని ఆరోపణలు వెల్లువెత్తాయి. దీంతో కరుణానిధిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఈ అవినీతి కేసులో కోర్టు కరుణానిధిని దోషిగా తేల్చలేదు. తమిళనాడు ముఖ్యమంత్రిగా కరుణానిధి 5 సార్లు ప్రమాణ స్వీకారం చేశారు. తొలిసారి 1969లో కరుణానిధి తమిళనాడు సీఎం పీఠాన్ని అధిష్ఠించారు. 1969 నుంచి 1971 వరకు మొదటిసారి, 1971 నుంచి 1976 వరకు రెండోసారి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత 1989 నుంచి 1991 వరకు మూడోసారి, 1996 నుంచి 2001 వరకు నాలుగోసారి, 2006 నుంచి 2011 వరకు సీఎంగా ఐదోసారి పాలన అందించారు. అయితే కరుణానిధిని అప్పటి ముఖ్యమంత్రి జయలలిత అరెస్ట్ చేయించారని అప్పట్లో తీవ్ర రాజకీయ దుమారం రేగింది. ఇక దాణా కుంభకోణం కేసులో బీహార్ మాజీ ముఖ్యమంత్రి ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ జైలుకు వెళ్లారు. పశువుల దాణా కుంభకోణం కేసులో లాలూతో పాటు మాజీ సీఎం జగన్నాథ్ మిశ్రాలను 2013లో న్యాయస్థానం దోషిగా తేల్చడంతో జైలుకు వెళ్లారు. అనంతరం బెయిల్పై బయటకు వచ్చారు లాలూ ప్రసాద్. 1990, 1997 మధ్యకాలంలో బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేశారు లాలూ ప్రసాద్ యాదవ్. స్కిల్ డెవలప్మెంట్ కేసులో మాజీ సీఎం చంద్రబాబును ఆంధ్రప్రదేశ్ సీఐడీ అరెస్ట్ చేసింది. చంద్రబాబు దాదాపు 2 నెలల పాటు జైలులో ఉన్నారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లోని యువతకు నైపుణ్య అభివృద్ధి శిక్షణ ఇస్తామంటూ 3,300 రూపాయల కోట్లకు సీమెన్స్ సంస్థ, డిజైన్ టెక్ సంస్థలు ఒప్పందం చేసుకున్నాయి. ఇందులో ప్రభుత్వం 10% నిధులు, మిగిలిన 90% సీమెన్స్ సంస్థ చెల్లించేలా ఒప్పందం చేసుకున్నారు. ప్రభుత్వం తరపున 10% వాటాగా జీఎస్టీతో కలిపి 370 కోట్లను అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం చెల్లించింది. ప్రభుత్వం చెల్లించిన 370 కోట్లలో 240 కోట్ల రూపాయలను సీమెన్స్ సంస్థ పేరుతో కాకుండా డిజైన్ టెక్ సంస్థకు బదలాయించారంటూ ఏపీ సీఐడీ అభియోగాలు నమోదు చేసింది. కేబినెట్ తప్పుదారి పట్టించి ఆ తర్వాత ఒప్పందంలో మరొక పేరు పెట్టి డబ్బులు కాజేశారని అభియోగాలు వచ్చాయి. దీనిపై గత కొంతకాలంగా లోతుగా విచారిస్తున్న సీఐడీ పలువురిపై కేసులు కూడా నమోదు చేసింది. 1995 నుంచి 1999 వరకు, 1999 నుంచి 2004 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేశారు చంద్రబాబు. ప్రత్యేక ఆంధ్రప్రదేశ్కు తొలి ముఖ్యమంత్రిగా 2014 నుంచి 2019 వరకు సీఎంగా పనిచేశారు చంద్రబాబు. జార్ఖండ్ సీఎంగా పనిచేసిన మధు కూడా 2009లో మైనింగ్ కేసులో అరెస్టయ్యారు. మధు కూడా 2006 నుంచి 2008 మధ్య జార్ఖండ్ సీఎంగా పనిచేశారు. భూ కుంభకోణానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో హేమంత్ సోరెన్ విచారణను ఎదుర్కొంటున్నారు. ఈ ఏడాది జనవరి 31న హేమంత్ సోరెన్ అరెస్టయ్యారు. జార్ఖండ్ రాష్ట్రానికి 3 సార్లు సీఎంగా పనిచేసిన శిబు సోరెన్ కూడా గతంలో అరెస్టయ్యారు. శిబు సోరెన్ వ్యక్తిగత కార్యదర్శి శశినాథ్ ఝా కిడ్నాప్, హత్యకు సంబంధించిన కేసులో శిబు సోరెన్ను అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అదే కేసులో ఢిల్లీ హైకోర్టు శిబు సోరెన్ను నిర్దోషిగా ప్రకటించడంతో జైలు నుంచి విడుదలయ్యారు. 2005లో తొలిసారి జార్ఖండ్ సీఎంగా శిబు సోరెన్ ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండోసారి 2008 నుంచి 2009 వరకు, 2009 నుంచి 2010 వరకు మూడోసారి జార్ఖండ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు శిబు సోరెన్. హర్యానా మాజీ ముఖ్యమంత్రి ఓం ప్రకాష్ చౌతాలా కూడా అరెస్టై జైలుకు వెళ్లారు. పాఠశాల ఉపాధ్యాయుల నియామకాల్లో అక్రమాలకు పాల్పడినట్లు ఓం ప్రకాష్ చౌతాలాపై అభియోగాలు వచ్చాయి. నకిలీ పత్రాలను ఉపయోగించి 3000 మందికి పైగా టీచర్లను నియమించినందుకు ఓం ప్రకాష్ చౌతాలాను 2013 ఫిబ్రవరిలో సిబిఐ అరెస్ట్ చేసింది. ఈ కేసుకు సంబంధించిన స్కామ్లో ఓం ప్రకాష్ చౌతాలా దోషిగా తేలడంతో 10 ఏళ్ల జైలు శిక్ష పడింది. ఓం ప్రకాష్ చౌతాలా 1989 నుంచి 1990 వరకు, ఆ తర్వాత 1990 నుంచి 91 వరకు రెండోసారి, 99 నుంచి 2005 వరకు మూడోసారి సీఎంగా పనిచేశారు. ఇక కర్ణాటక మాజీ సీఎం యడియూరప్ప కూడా గతంలో అరెస్టయ్యారు. మైనింగ్ స్కామ్కు సంబంధించి పలు అవినీతి కేసుల్లో బిఎస్ యడియూరప్పను అరెస్ట్ చేశారు. కర్ణాటక ముఖ్యమంత్రిగా 2007లో తొలిసారి, ఆ తర్వాత 2008 నుంచి 2011 వరకు రెండోసారి, 2018లో మూడోసారి, 2019లో నాలుగోసారి పనిచేశారు యడియూరప్ప. ఇక ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం చరణ్ సింగ్ కూడా జైలుకు వెళ్లారు. ఎమర్జెన్సీ సమయంలో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ తన రాజకీయ ప్రత్యర్థులందరినీ జైలుకు పంపించారు. ఇందులో భాగంగానే అప్పటి యూపీ సీఎం చరణ్ సింగ్ను జైలులో పెట్టారు. చరణ్ సింగ్ 1967 నుంచి 1968 వరకు మొదటిసారి, 1970లో రెండోసారి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు.
దేశంలోని ఆయా రాష్ట్రాలకు సీఎంలుగా పనిచేసిన నేతలు అవినీతి ఆరోపణలతో అరెస్ట్ అయ్యి జైలు జీవితం గడిపారు. అవినీతి ఆరోపణలు ఎదుర్కొని అరెస్ట్ అయిన వారిలో కొందరు బెయిల్పై విడుదలయ్యారు. ఇంకొందరు జైలు జీవితం గడుపుతూ ఉండగా మరికొందరిపై వచ్చిన ఆరోపణలపై ఇంకా విచారణ జరుగుతోంది. చట్టానికి ఎవరు అతీతులు కారనేది నిరూపితమవుతోంది.